రామ్నాథ్ కోవింద్, నరేంద్ర మోదీ నేతృత్వంలో ఒకే దేశం ఒకే ఎన్నికపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదికను కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంపై బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ ఒకే దేశం ఒకే ఎన్నికపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ నివేదికను కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడం బీజేపీ నాయకులుగా హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం వన్ నేషన్ వన్ ఎలక్షన్ కు పచ్చజెండా ఊపింది. త్వరలో జరగనున్న పార్లమెంట్ శీతాకాల సమావేశాలలో ఇందుకు సంబంధించిన బిల్లును కేంద్రం పార్లమెంటులో ప్రవేశపెట్టబోతున్నది. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంతో దేశమంతా ఒకే పర్యాయం ఎన్నికలు జరిగి దేశం అభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని కేంద్రం ప్రవేశపెట్టిన ఈ నివేదికను ఇతర పార్టీలందరూ స్వాగతించాలని కోరారు. దేశమంతా ఒకే పర్యాయం ఎన్నికలు జరిగితే ప్రజాప్రతినిధుల పరిపాలన కొనసాగించడానికి వీలుగా ఉంటుందని, తద్వారా ప్రజా సంక్షేమ పథకాలతో దేశంలో సుపరిపాలన అందించవచ్చని ఇంతటి గొప్ప ఆలోచనలు కేంద్రం ఆమోదించడానికి బీజేపీ నాయకులుగా తాము హర్షం వ్యక్తం చేస్తున్నామని తెలియజేశారు.
ఎన్నికల కోసమే సమయం వృధా అవుతోంది. దేశ ప్రధానిగా మరి ప్రతి 3 మాసాలకు ఒకసారి, 3 మాసాలకు ఒకసారి, 3 మాసాలకు ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలకి ఎక్కడో ఒకటి మనం ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి జమిలి ఎన్నికలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఒకే దేశం ఒకే ఎన్నిక అన్న నినాదంతో ఈరోజు జరిగినటువంటి కేంద్ర కేబినెట్ ఏదైతే ఉందో ఈ కేబినెట్లో కూడా కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది, ఆమోదం పొందడం జరిగింది. మరి రేపు వచ్చేటటువంటి నవంబర్ డిసెంబర్ జరిగేటువంటి శీతాకాల సమావేశాల్లో కూడా ఈ యొక్క జమిలీ ఎన్నికకు సంబంధించి కేబినెట్ ఆమోదం బిల్లుని మరి అటు లోక్సభకి మన రాజ్యసభకి వెళ్ళి ఆమోదం పొందుతుంది. దేశ ప్రజలందరూ కూడా ఆలోచిద్దాం, దేశంలో ఉన్న మిగతా పార్టీ నాయకులు కూడా ఆలోచిద్దాం, దేశ అభివృద్ధి కోసం దేశం బాగుపడాలి. మనకి మిగతా ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, ఎన్నో దేశాలు ఎన్నికల కోసం టైం వృధా చేసుకోవడం లేదు. వాళ్ళందరూ కూడా దేశం అభివృద్ధి కోసం వాళ్ళు చేసుకుంటారు. ఒకేసారి జరుగుతాయి మిగతా ప్రపంచ దేశాలు ఎన్నికలు. 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాల కాలం పాటు ఎన్నికలు జరగవు. మొన్న జరిగింది మనకి మేలో ఎన్నిక, సార్వత్రిక ఎన్నికలు అటు పార్లమెంట్కి రాజ్యసభ అసెంబ్లీకి జరిగినాయి.